ఏకలవ్యుడు అనగానే మనకు గుర్తు వచ్చే కథ అతని బొటనవేలుని గురుదక్షిణగా అడిగిన ద్రోణాచార్యుడికి మారు మాట్లాడకుండా ఇచ్చేసిన గొప్ప గురుభక్తి కలవాడు అని. మన అందరికీ ఈ సన్నివేశంలో ద్రోణాచార్యుడి మీద కోపం ఖచ్చితంగా వస్తుంది. అర్జునుడికి ఇచ్చిన మాట కోసం ఒక కోయవాడి విద్యను లాక్కోవడం అనేది ఎంతవరకు సమంజసమని. కానీ ద్రోణాచార్యుడు ఇంత విలువిద్య నేర్చుకున్నవాడు చెడు మార్గంలో వెళ్తే చాలా ప్రమాదమని ఆలోచించాడు. కానీ ద్రోణాచార్యుడు భయపడినట్టే జరిగింది. చాలాసార్లు ద్వారక మీద దండెత్తి ఓడిపోతున్న జరాసంధుడు ఏకలవ్యుని బొటనవేలు లేకున్నను విలువిద్యలో ఆరితేరిన విషయం తెలుసుకున్న జరాసంధుడు ఏకలవ్యుడిని తన సేనాధిపతిని చేసి ద్వారక మీద మరోసారి దండెత్తి వచ్చాడు. ఇది తెలుసుకున్న కృష్ణుడు జరాసంధుడిని సైన్యాన్ని ఓడించి ఏకలవ్యుడిని చూసి, సోదరా, నీవు నా పినతండ్రి అయిన దేవశ్రవుని కుమారుడు, నీకు ద్రోణాచార్యుడు చేసిన చాలా అన్యాయం. నీవు మరలా దృష్టద్యుమ్నుడిగా జన్మించి ద్రోణాచార్యుని చంపుతావు అని వరమిచ్చి ద్వారక రక్షణ కొరకు ఏకలవ్యుని శిరస్సును తన సుదర్శన చక్రంతో ఖండించి మోక్షం ప్రసాదించాడు. రాక్షసులు దేవుళ్ళ కన్నా శక్తివంతులు, కానీ దేవుళ్ళ చేతిలో ఎప్పుడూ ఓడిపోతూ ఉంటారు. ఎందుకంటే రాక్షస జాతి మూర్ఖ జాతి, వారి దగ్గర బుద్ధిబలం ఉండదు. వేల సంవత్సరాలుగా దేవుళ్ళు మరియు రాక్షసుల మధ్య యుద్ధం జరుగుతున్న సమయంలో ఒకానొక సమయంలో సుమాలి ఈ విషయం గ్రహిస్తాడు. ఒకవేళ రాక్షసుల శక్తితో మహర్షుల బుద్ధితో ఒకడు జన్మిస్తే దేవుళ్ళను సైతం అంతం చేయగలడని అతను కనిపించి తన కూతురైన కైకసిని పిలిచి మహర్షి విశ్రవుడు వద్దకు పంపించాడు. కైకసి మహర్షికి చాలా భక్తి శ్రద్ధలతో సేవలు చేసేది. తన సేవకు మెచ్చి ఏం వరం కావాలో కోరుకో అని విశ్రవుడు కైకసిని అడుగుతాడు. అప్పుడు కైకసి తనను వివాహం చేసుకోండి అంటుంది. కైకసి మనసులో ఉన్న అంతరార్థం గ్రహించిన విశ్రవుడు కైకసితో ఇలా అంటాడు. ఒకవేళ కుమారుడు పుట్టినా అతనికి బ్రాహ్మణ లక్షణాలు కొన్నే ఉంటాయని, రాక్షస గుణగణాలు ఎక్కువగా వస్తాయని చెప్పి ఒక కుమారుడికి జన్మనిచ్చి వేదాలు శాస్త్రాలు నేర్పిస్తాడు. అలా కైకసి మరియు విశ్రవుడికి జన్మించిన వాడే రావణాసురుడు. పురాణాల ప్రకారం విశ్వాన్ని భయభ్రాంతులు గురి చేస్తున్న హిరణ్యకశిపుని వధించడానికి విష్ణువు నరసింహుని అవతారం ఎత్తుతాడు. హిరణ్యకశిపుని వధించిన తర్వాత నరసింహుని ఉగ్రరూపానికి విశ్వం భయపడుతుంది. అతనిని శాంతింపచేయడం ప్రియభక్తుడైన ప్రహ్లాదుని వల్ల కూడా కాలేదు. దేవతలందరూ కలిసి లక్ష్మీదేవి దగ్గరకు వెళ్లి నరసింహుణ్ణి శాంతింప చేయవలసిందిగా కోరారు. లక్ష్మీదేవి అంతటి కోపమును శాంతింపజేయడం నా వల్ల కాదు అని శివుని వద్దకు వెళ్ళమని సెలవిస్తుంది. అప్పుడు దేవతలందరూ శివుని వద్దకు వెళ్లి నరసింహుని శాంతింప చేయవలసిందిగా కోరారు. శివుడు నరసింహుని ఎదుర్కోవడానికి వీరభద్ర రూపం ధరించి అతన్ని శాంతపరిచేందుకు ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. అతనిని అసలు స్వరూపం పునరుద్ధరించడానికి ఒక మార్గంగా శివుడు శరభ రూపాన్ని ధరించాడు. ఈ రూపం మానవ, పక్షి మరియు జంతువుల కలయిక. ఇది చాలా చేతులు, కాళ్ళు మరియు గోళ్లను కలిగి ఉన్న భయంకర రూపం. నరసింహునికి శరభకు మధ్య యుద్ధం హోరాహోరీగా సాగింది. ఇన్ని రోజులు తనతో యుద్ధం చేస్తున్నది శివుడే అని గ్రహించిన నరసింహుడు అతనికి నమస్కరించి శరభను స్తుతించాడు. ఈ రోజుల్లో చాలా సాధారణంగా వింటున్న పదం ఐసీయూ. ఒక వ్యక్తికి ఆరోగ్యం బాగోలేక ఐసీయూలో ఉన్నారంటే సరే మనం భయపడుతుంటాం. అయితే ఈ ఐసీయూ ఇనుప ఊపిరితిత్తుల నుండి వచ్చాయని మనలో ఎంతమందికి తెలుసు? అసలు ఐరన్ లంగ్స్ అంటే ఏమిటి? ఇప్పుడంటే పోలియోకు టీకా రావడంతో సరిపోయింది, కానీ లేకపోతే ఎంతో మంది పిల్లలకు ఈ ఐరన్ లంగ్స్ అవసరమయ్యేది. పోలియోతో ఊపిరితిత్తులు, కండరాలు చచ్చిపడిపోయిన వారిని ఎందరినో ఈ ఐరన్ లంగ్స్ బతికించాయి. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఫిలిప్ డ్రింకర్ దీన్ని రూపొందించారు. దీనిలో ప్రధానమైనది గాలి చొరబడని లోహ సిలిండర్. ఈ సిలిండర్లో పోలియో బాధితులను మెడ నుండి కాలి వరకు మొత్తం లోపలే ఉంచి ఒక్క తలను మాత్రం బయటకు ఉంచుతారు. దీనిలో ఉండే పంపు సాయంతో పెట్టె లోపలకు బయటకు గాలి ప్రసరింపజేసి శ్వాస తీసుకోవడం వీలుగా ఉంటుంది. నేటి ఐసీయూ గదుల భావన కూడా ఐరన్ లంగ్స్ చికిత్స నుండి పుట్టుకొచ్చిందే.
బాధితులందరినీ ఒకే చోట ఉంచి వెంటిలేటర్ ద్వారా కృత్రిమ శ్వాస అందించడం నాటి ఐరన్ లంగ్స్ చికిత్స నుండే ప్రారంభమైంది. దుర్యోధనుడు కంబోజ రాజ్యానికి చెందిన కాశీరాజు కుమార్తె అయిన భానుమతిని వివాహం చేసుకుంటాడు. ఒకరోజు కర్ణుడు దుర్యోధనుడు కలవడానికి హస్తినకు వెళ్ళినప్పుడు దుర్యోధనుడు లేకపోవడంతో దుర్యోధనుడు వచ్చే వరకు కాలక్షేపం కొరకు కర్ణుడు భానుమతి చదరంగం ఆడుతుండగా దుర్యోధనుడు అక్కడికి రావడంతో దుర్యోధనుడు రాకను గమనించిన భానుమతి లేచి నిలబడింది. చదరంగం ఆటలో కర్ణుడిది పైచేయి ఉండడంతో భానుమతి మధ్యలోనే లేచి వెళ్ళిపోతుందని భావించిన కర్ణుడు భానుమతి చేతి మణికట్టును పట్టుకుంటాడు. భానుమతి చేతిని విడిపించుకునే ప్రయత్నంలో కింద పడుతుండగా కర్ణుడు భానుమతిని పట్టుకోవడంతో కర్ణుడి చేయి తగిలి భానుమతి నడుముకున్న ముత్యాలహారం తెగి కింద పడుతుంది. లోపలికి వచ్చిన దుర్యోధను చూసి కర్ణుడు భానుమతి మౌనంగా నిలబడిపోతారు. అలా చూసిన దుర్యోధనుడు కింద పడ్డ ముత్యాలను ఏరుతూ ఇవన్నీ నన్నే ఏరమంటారా లేదా మీరేమైనా సాయం చేస్తారా అని హాస్యంగా అంటాడు. దీనితో దుర్యోధనుడికి కర్ణుడిపైన భానుమతి పైన ఎంత నమ్మకం ఉందో అర్థమవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.